Welcome to Tarot Divine Messages. Dear viewers, మీ సెకండ్ చక్రాన్ని బ్లాక్ చేయాలని ఒకరు ప్రయత్నిస్తున్నారంట. ఎవరు వాళ్ళు? మీ సెకండ్ చక్రాన్ని ఎందుకు బ్లాక్ చేయాలని చూస్తున్నారు అనేది వీడియో ద్వారా చూద్దాం, ఓకేనా? వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ యొక్క సెకండ్ చక్రాన్ని ఎందుకు బ్లాక్ చేయాలి అనుకుంటున్నారు? ప్రజెంట్ మీ టైం రన్ అవుతుందండి. వాళ్ళకి ఏ రకంగా మీకు బ్యాక్ స్టంప్ వేయాలో అర్థం అవ్వట్లేదు. దేంట్లో మీరు అలా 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 దూసుకొని వెళ్ళిపోతూ ఉన్నారు ముందుకి. ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి ఆలోచిస్తూ ఉన్నారు, కొత్తగా క్రియేటివ్గా మిమ్మల్ని మీరు హీల్ చేసుకుంటున్నారు. అండ్ మీరు చేస్తున్న పనిలో మీకు క్లారిటీ ఉంది. ఆ ఆలోచన అనేది మీకు ఉండకూడదు అండ్ మీరు స్టక్ అయిపోవాలి, మీకు ఏది కనిపించకూడదు అని చెప్పి డైరెక్ట్గా మిమ్మల్ని ఏం చేయలేక మీ సెకండ్ చక్రం మీద, అంటే నుదుటి మీద, అంటే మీ ఆలోచన, మీ జ్ఞానాన్ని ఏం చేయాలో తెలియని పరిస్థితికి తీసుకెళ్లాలని చెప్పి నెగిటివ్ ఎనర్జీస్తో అటాక్ చేస్తున్నారంట. మీరు నిలబడకుండా చేయాలి, ఏం చేయాలి ఏం చేయకూడదు అని మీకు అర్థం కాకూడదు అండ్ కన్ఫ్యూజ్ అయిపోవాలి, కంగారు పడిపోవాలి అని మీకు లేని ఒక ఫియర్ని క్రియేట్ చేయాలి అని చూస్తున్నారంట. ఇంకా చెప్పండి ఏంజల్స్. ఎస్, మీరు లైఫ్లో ముందుకు వెళ్లకుండా చేయడం కోసం వాళ్ళు మీ సెకండ్ చక్రాన్ని టార్గెట్ చేస్తున్నారంటండి. ఇంకా చెప్పండి ఏంజల్స్. ఎస్, ఎందుకంటే మీకు తెలుసు వాళ్ళు ఎలాంటి వాళ్ళు, ఏంటి, ఎక్స్పీరియన్స్ చాలా ఉంది. అండ్ అలాగే వాళ్ళు ఏ రకంగా ఆలోచిస్తున్నారు, ఎందుకు అలా మాట్లాడుతున్నారు అనేది మీకు తెలుసు కదా. సో వాళ్ళు ఏదైనా మాట అన్నప్పుడు స్పీడ్గా మీ సిక్స్త్ సెన్స్ అనేది సెన్స్ చేసేస్తుంది, ఎందుకు అలా చేస్తున్నారు, ఎందుకు అలా మాట్లాడుతున్నారు అని. సో దాన్ని బ్లాక్ చేస్తే కదా, అదే కదా ప్రాబ్లమ్ అని అనుకుంటున్నారు వాళ్ళు పిచ్చి. కానీ మీకు ఆల్రెడీ ఒక సెకండ్ ఎవరి చక్రాస్ని ఎవరు బ్లాక్ చేయలేరండి. మీ 7 చక్రాస్ ఏ అయితే ఉన్నాయో ఒక్కొక్కటికి దానికి ఒక్కో పర్పస్, జ్ఞానానికి ఆ విధంగా, ఆలోచనకి, మీ రిలేషన్స్కి, ఎమోషన్స్కి. అవి బ్యాలెన్స్లో ఉంటేనే మనం బ్యాలెన్స్గా ఉంటాం. చూస్తుంటారు కొంతమంది ఓవర్గా, అంటే ఎక్కువ ఇన్వాల్వ్మెంట్ అయిపోతూ ఉంటారు. ఇంతకు ముందులాగా అంటే మైండ్ గేమ్స్ ఆడేవాళ్ళు కదా, సో వాళ్ళలాగా మిమ్మల్ని వాళ్ళు మిమ్మల్ని చూడలేకపోతుంటే అది వాళ్ళ కర్మ, మనం ఏం చేయలేం కదా. సో ఏడ్చే వాళ్ళని మనం ఆపలేం. చెప్పాలంటే వాళ్ళ ఏడుపులు కూడా మనకి బ్లెస్సింగ్స్గానే వస్తాయండి, ఇది నిజం, ఓకేనా? ఇంకా చెప్పండి ఏంజల్స్. వాళ్ళు మిమ్మల్ని ఆపేయాలి అని అన్ని రకాలుగా ప్రయత్నిస్తున్నారంట, ఉన్న అన్ని అవకాశాలను వాడుతున్నారంట. మిమ్మల్ని తిరిగి బ్లేమ్ చేయాలి, మీరే ఏదో తప్పు చేశారు, మీరే ఏదో అనడం వల్ల వాళ్ళందరూ మిమ్మల్ని ఇలా అంటున్నారు, లేదా మీరే ఏదో చేశారు, మీరు ఏదో తెలియకుండా చేస్తున్నారు అని ఇండైరెక్ట్గా మిమ్మల్ని బ్లేమ్ చేసే ఒక గేమ్, ఒక టెక్నిక్, మ్యానిపులేషన్లో ఒక టెక్నిక్ అండి. వాళ్ళు చేయాల్సిన తప్పంతా వాళ్ళు చేసేసి అవతల వాళ్ళ మీద రుద్దడానికి ప్రయత్నిస్తారు. ఎప్పుడు కూడా ఎక్కువగా ఏమంటారంటే మంచిగా నటించే వాళ్ళు ఎక్కువ నమ్మద్దు, ఓకేనా?
ఎందుకంటే ఖచ్చితంగా వాళ్ళు ఏంటి అనేది ఒరిజినల్ క్యారెక్టర్ని కవర్ చేసుకోవడానికి ఓవర్గా బిల్డప్ ఇస్తూ ఉంటారు. ఓకేనా? సో బేసిక్గా న్యూట్రల్గా ఉండండి. ఓకేనా? ఎవరిని గుడ్డిగా నమ్మొద్దు, ఎవరిని గుడ్డిగా నమ్మొద్దు. అది ఎవరైనా సరే. మీతో వాళ్ళు ఎంత ఎంత ఏమంటారు, ఎంత పాకం మాటలు మాట్లాడినా, అంటే ఎంత వంక మాటలు మాట్లాడినా వాళ్ళని నమ్మొద్దు. ఓకేనా? క్లియర్? మిమ్మల్ని ఎక్కువగా, మీతో ఎక్కువగా కేరింగ్గా నవ్వుతూ లవ్లీగా మాట్లాడుతున్నారంటే they are expecting something from you. పాజిటివ్గానా నెగిటివ్గానా అనేది టైం అనేది చెప్తుంది. కానీ వాళ్ళు ఖచ్చితంగా మీ ముందు ఎక్కువగా మీతో నవ్వుతూ మాట్లాడుతున్నారంటే ఖచ్చితంగా వాళ్ళకి మీరంటే నచ్చదు. ఏడవలేక నవ్వుతున్నారంటారు కదా, అలాంటిదన్నమాట. సో పాత వాళ్ళకు కూడా ఛాన్స్ లేదు, బట్ వాళ్ళు కూడా మీకు హాని కలగాలని, మీరు ముందుకు వెళ్ళకూడదనే కోరుకుంటున్నారండి. కోరుకునే వాళ్ళలో వీళ్ళ లిస్ట్ ఉందండి. ఓకేనా? అండ్ మీకు మనీ రొటేషన్ చేసే థాట్స్ రాకూడదు, అండ్ లైఫ్లో ముందుకెళ్ళే థాట్స్ రాకూడదు అని చెప్పి డార్క్ ఎనర్జీస్తో మీ సెకండ్ చక్రాన్ని అటాక్ చేస్తున్నారంట. ఈ విషయంలో ఏం చేయాలి ఏంజల్ ప్రొటెక్ట్ చేసుకోవడానికి? ఏమైంది అసలు వీళ్ళ అటాక్ ఏమైంది? ఓకే, న్యూ విషయంతో మీరు ముందుకెళ్తున్నారండి. వాళ్ళ మైండ్ కంట్రోల్ గేమ్స్ ఆడి, అంటే మైండ్ కంట్రోల్ గేమ్స్ ఆడి మీకు లేజినెస్ క్రియేట్ చేయడానికి ట్రై చేస్తున్నారు. అబ్జర్వ్ చేసుకోండి. ఓకేనా? లేజీ స్పెల్స్ చేస్తున్నారు మీ మీద. అండ్ లేజినెస్ వచ్చేలాగా, లేక కూర్చుంటే తర్వాత చూద్దాంలే, తర్వాత తిందాంలే, తర్వాత చేద్దాంలే అని ఈ విధంగా లేజినెస్ని క్రియేట్ చేయడానికి ట్రై చేస్తుంది. దాని ద్వారా ఆటోమేటిక్గా మనం లేజీ అయిపోతే మన పనులు ఎవరు చేస్తారు, సో పని ప్రొడక్టివిటీ తగ్గుతుంది కదా అని ఒక ఆలోచన అనమాట. వాళ్ళు మిమ్మల్ని తండ్రిశ్రమ చేయాలనుకుంటున్నారు, కానీ ఏ రకంగా కూడా వాళ్ళకి అవకాశం లేదు. సో ఈ విషయం మీకు ఆల్రెడీ అర్థమైపోయింది కాబట్టి don't be lazy. వాళ్ళు ఏంటంటే మీకు ఈ మనీ రాకూడదు, వెళ్ళిపోవాలి అని అనుకుంటున్నారంట మీ దగ్గరికి. అసలు ఆ మనీ అనేది రాకూడదు, అలా జారిపోవాలి అనుకుంటున్నారంట. సో అవేర్, మీ లేజినెస్ అనేది మీకు వచ్చిందా లేదా మ్యానిపులేషన్స్ మైండ్ గేమ్ ద్వారా లేదా నెగిటివ్ ఇన్ఫ్లుయెన్స్ బయట ఇన్ఫ్లుయెన్స్ ద్వారా వచ్చిందని చెక్ చేసుకొని ఎప్పటికప్పుడు యాక్టివ్గా ఉండండి. లేజీగా ఉంటే మనకి ఏమీ రాదు. ఓకేనా? ఇంకా చెప్పండి ఏంజల్స్. ఎస్, వాళ్ళు మిమ్మల్ని ఒక ఇల్యూషన్స్లో పెట్టాలి అనుకున్నారంట, ఒక భ్రమలో. ఏదో అయిపోతుంది, ఏదో జరిగిపోతుంది, నన్ను వాళ్ళు ఇలా అనుకుంటున్నారు, వీళ్ళు అలా అనుకుంటున్నారు, నన్ను చూసి నవ్వారు, నన్ను చూసి ఎక్కిరించారు అని ఒక గిల్టీలో ఉండిపోయేలా చేయాలి అని చెప్పి చేశారంట, ప్రయత్నించారంట. సెకండ్ చక్రాన్ని అటాక్ చేసి ఆ టైంలో ఎలా రియాక్ట్ అవ్వాలో తెలియకుండా మీకు చేసి మిమ్మల్ని పాజ్లో ఉంచి ఆ టైంలో మిమ్మల్ని అటాక్ చేసి నెగిటివ్ వైబ్స్లో అందరూ మిమ్మల్ని చూసి నవ్వుతున్నారు, ఒక భ్రమని, ఒక విజువలైజ్ని 555 బిగ్ చేంజెస్ని తెచ్చేయాలనుకున్నారు మీ లైఫ్లో.
ఎస్, గతంలో ఉంచేసి ఏం చేయాలో తెలియని స్టక్ అయిపోయే సిచ్యువేషన్లో ఇప్పుడు ఎలా ఉంటుందంటే, బయట వెళ్తూ ఉన్నప్పుడు మీ సెకండ్ చక్రాన్ని అటాక్ చేసి వాళ్ళు ఎందుకు చేస్తున్నారు, ఏం చేస్తున్నారు అనేది మన ఆలోచన అనేది మనకు రాకుండా వాళ్ళు తిరిగి మనల్నే ఏదో అంటున్నారని ఒక భ్రమను మన ఆలోచన మన బ్రెయిన్లో క్రియేట్ చేసి గిల్టీగా ఫీల్ అవ్వడం, వాళ్ళు నన్నే అంటున్నారే అని ఒక గిల్టీలో ఫీల్ అవ్వడం అనమాట. మిమ్మల్ని ఐసోలేట్ చేయాలి, గతంలో ఉండిపోయేలా చేయాలి అని చెప్పి అనుకున్నారంట. ఆ సిచ్యువేషన్లో మిమ్మల్ని అన్నారని మీరు కుంగిపోతూ ఉంటారు కదా, సో అలా అని ఉండిపోయి అదే మూడీనెస్తో ఇంటికి వెళ్ళిపోతారు. అదే మూడీనెస్ కంటిన్యూ అయిపోయి సాడ్ అయిపోయి మళ్ళీ గుర్తు చేస్తారు మార్నింగ్. ఇదంతా ఒక మ్యానిపులేషన్ టెక్నిక్ అండి. సో ఇదంతా శివుడు పక్కకి గెంటేశాడు. మీ దేవుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ పక్కకి గెంటేశారండి. ఇది వాళ్ళు అనుకున్న టెక్నిక్లు మీ మీద ఉపయోగపడవు. మీరు చేయాల్సిన పని ఉంది. వాళ్ళ భ్రమలో వాళ్ళు అనుకున్న ఎస్ వాళ్ళ గేమ్లో మీరు పార్ట్ కాదు అండ్ ఐసోలేషన్ చేయలేరు. డార్క్ ఎనర్జీస్ వాడి మిమ్మల్ని ఐసోలేషన్ చేయలేరు అని క్లియర్గా చెప్పేస్తారండి. ఓకేనా? అండ్ మీరు పుట్టారు అంటేనే మీ పుట్టుకకు ఒక అర్థం ఉందండి. మీరు చేయాల్సిన భూమి చాలా ఉంది. సో అది మీరే చేయాలి. కాబట్టి మిమ్మల్ని ఏ రకంగా కూడా ఎవరు ఏమీ చేయలేరు. ఓకేనా? పాజిటివ్ యాటిట్యూడ్తో ఉండండి. మీరు అనుకున్నవన్నీ చేయగలుగుతారు. లేట్ అవుతుంది అంటే జరగదని మాత్రం కాదండి. ఓకేనా? మీ ఇన్నోసెన్స్తో గేమ్స్ ఆడుకునే రోజులు అయిపోయాయండి. ట్రస్ట్తో వెళ్తున్నారు, అదే డివైన్ మీద ట్రస్ట్తో ముందుకు వెళ్ళండి. ఖచ్చితంగా డివైన్ అనేది మీ వెనుకుందని గుర్తుపెట్టుకోండి. లైఫ్లో మీరు ఏదైతే సంపాదించాలనుకుంటున్నారో, ఎంత అయితే సంపాదించాలనుకుంటున్నారో అన్నీ వస్తాయి. ఓకేనా? అన్నీ వస్తాయి. మీ డ్రీమ్ జాబ్ సాధించగలుగుతారు, ప్రమోషన్ సాధించగలుగుతారు. అండ్ మీరు ఏదైతే డ్రీమ్ హౌస్ కట్టుకోవాలనుకుంటున్నారో అది కూడా కట్టుకోగలుగుతారు. ఓకేనా? మిమ్మల్ని స్లోయింగ్ డౌన్ చేయాలి, ఆపాలని చూస్తున్నారన్న ఒక థాట్ నుంచి బయటకు వచ్చేయండి. వాళ్ళు ఇంకా ఆపలేరు మిమ్మల్ని. You are just go with the flow. మీరు డివైన్ పాత్లో వెళ్తున్నారండి. మీ ట్రాన్స్ఫర్మేషన్ అనేది మిమ్మల్ని సక్సెస్ వైపు నడిపిస్తుంది. మీ మెచ్యూరిటీ, మీ థాట్స్, మీ ఆలోచనలు, మీ పాత్ అనేది మిమ్మల్ని సక్సెస్ వైపే నడిపిస్తుంది. కీప్ గోయింగ్ అని చెప్తున్నారండి. పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.